డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు. హా, ఏంది నాయనా? డాక్టర్ గారు ఏంది అరుస్తున్నావు? నా భార్య రెండు రోజుల నుంచి అన్నం తినట్లేదు, నాతో మాట్లాడతలేదు డాక్టర్ గారు. ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు తినట్లేదు, అసలు ఏమైంది చెప్పు. అసలు ఏం లేదు డాక్టర్ గారు. ఆ, ఒకరోజు పంటి నొప్పి అంది, ఆ, పంటి నొప్పి పీకేశాను, ప్రశాంతంగా ఉందంది. ఆ, ఒకరోజు నాలుక నొప్పి అంది, నాలుక పీకేశాను డాక్టర్ గారు. ఓరి నాయన,
<laughs> No, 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 no.
నాలుగు పీకేశావా? అప్పటి నుంచి అన్నం తినట్లేదు, నాతో మాట్లాడట్లేదు డాక్టర్ గారు. ఒకసారి వచ్చి చూడు డాక్టర్ గారు, నాలుగు పీకితే అన్నం తినలేరు, మాట్లాడలేరురా. ఆ, ఏంటి నాలుగు పీకేస్తే మాట్లాడదా, అన్నం పెడుతున్నదా? అదేంటి డాక్టర్ గారు, పన్ను పీకితే మాట్లాడితే అన్నం తింది కదా, నాలుగు పీకితే ఎట్ట మాట్లాడితే ఎట్ట తింటదిరా అన్నం? ఏంది నాలుగుంటేనే అన్నం తినేదా? ఓరి నీ పాసుగాల, ఎంత పని చేసావురా? డాక్టర్ గారు నాకు ఒక్కతే భార్య డాక్టర్ గారు, అందమైన భార్య డాక్టర్ గారు, ఎలాగైనా కాపాడండి డాక్టర్ గారు మీరే. అందరికి ఒక్కటే భార్య ఉంటది, పది మంది ఉండరు.
No, no, no.
నీకొక్కడిగా ఉన్నట్టుగా.